హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరు హ్యాపీగా ఉండాలి. కెరీర్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. మీరు పనిచేసే చోట క్రెడిట్ మొత్తం మీకు రాకపోవచ్చండి. మీ కష్టాన్ని ఇతరులు తమదిగా చూపించుకుంటున్నారు. ఒక సైడు ఎఫర్ట్ ఎక్కువగా పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మీ పక్కన నార్సిస్ట్ బాసెస్ కానీ కొలీగ్స్ కానీ ఉండే అవకాశం ఉందండి. అంటే మీ విలువ వారికి తెలిసిన అంగీకరించరు అనమాట, బయటికి అంగీకరించరు వారు, అలా కనిపిస్తుంది. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, మీరు నమ్మకంగా త్వరగా నమ్ముతారు. మీ నేచర్ చాలా సాఫ్ట్ నేచర్, అందుకే కొందరు మిమ్మల్ని యూజ్ చేసుకొని వదిలేస్తూ ఉన్నారు అని చెప్పి కనిపిస్తుంది. కెరీర్లో మీరు లేదు అని అనలేకపోవటం, ఎక్స్ట్రా వర్క్ తీసుకోవటం, బౌండరీస్ లేకపోవటం, ఇవి మీ గ్రోత్ని ఆపేస్తున్నాయండి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు మీ చుట్టుపక్కల ఎక్కువ ఉన్నారండి. మీ మంచితనాన్ని వారు వాడుకుంటున్నారు, అలుసుగా తీసుకొని వారు వాడుకుంటున్నారు. మీ కష్టం వారు వారు చేసిన వారే చేసినట్టు చూపించుకుంటున్నారు. మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపిస్తుందంటే, మీలో టాలెంట్ ఉంది, కానీ సమస్య ఏంటంటే మీ మంచితనం. మీ మంచితనమే మిస్యూజ్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఇకపైనైనా స్పష్టమైన బౌండరీస్ పెట్టుకోండి. మీ విలువను మీరు తగ్గించుకోకుండా చూసుకోండి. ఇది నా పని కాదు అనడం నేర్చుకోండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. అలా చేయగలిగితే మీ కెరీర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. లేదంటే ఇలానే సతమతమవుతూ ఉంటారు. మీరు మారాలి, ఇతరులు కా ఇతరులు కాదు, మీరు మారాలి ఫస్ట్. మీరు ఎంత కష్టపడినా మీ కష్టం వేరే వారు దోచుకుంటున్నంతకాలం మీరు పైకి ఎదిగి రాలేరు. అందువల్ల మీరు మారితే మీ కెరీర్ గ్రోత్ ముందుకు వెళ్తుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank.